అప్డేట్ చూద్దాం. కాంగ్రెస్ జై హింద్ ర్యాలీ సభల పేరుతో దేశ సైనికులను అవమానిస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ప్రజల ఆకాంక్షల మేరకే operation sindoor చేపట్టామన్నారు. ఈ ఆపరేషన్ రహస్యంగా జరిగినది కాదని, దేశమంతా దీనిని సమర్థిస్తుందని, అయితే కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి మాత్రం ఈ ఆపరేషన్ భారత సైనిక శక్తిని తక్కువ చేసేలా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు.
సైనికులకు స్వేచ్ఛనిచ్చి, సైనికులకు పూర్తి అధికారాలు ఇచ్చి, సైనిక అధికారుల పర్యవేక్షణలో ఈ ఆపరేషన్ జరిపించినటువంటి చరిత్ర ఎన్నడైనా ఊహించిందా కాంగ్రెస్ పార్టీ? అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 140 కోట్ల మంది ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా భారత సైనికుల పరాక్రమాన్ని చూపించే పూర్తి స్వేచ్ఛనిచ్చి పాకిస్తాన్ మీద దెబ్బతీస్తే మీరు సంతోషపడకపోతే కనీసం బయటికి బాధను వ్యక్తం చేయకుండా మనం చేస్తాం. సైనికులను అవమానం చేసే విధంగా ఉండకూడదని మనం చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీకి ఇంత దుర్బుద్ధి ఏ రకంగా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఎన్ని ఫైటర్ జెట్లు కూలాయో ఆయన అడుగుతాడు, నిన్న వాళ్ళ ముఖ్యమంత్రితో అడిగిస్తాడు. ఎక్కడ కూలాయని అడుగుతా ఉన్నాను, ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు? కనీసం పాకిస్తాన్ కూడా ఈ రోజు వరకు మేము రఫేల్ యుద్ధ విమానం కూల్చామని అఫీషియల్గా వాళ్ళు కూడా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు.
బీఆర్ఎస్ బీజేపీపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్, హరీష్ రావు, ఈటెల మాట్లాడుకున్నట్లు తమకు సమాచారం ఉందన్నారు. కాళేశ్వరం నోటీసులపై ముగ్గురు ఒకే మాటపై ఉండాలనుకుంటున్నారని, ఈటెల కాళేశ్వరం కమిషన్కు వాస్తవాలు చెప్పాలని సూచించారు. ఈటెల బీజేపీలో ఉన్న మనసు బీఆర్ఎస్ వైపే ఉందన్నారు. కవిత, కేటీఆర్ల మధ్య ఆస్తుల పంచాయతీ ఉందని, వారి కుటుంబ గొడవలతో కాంగ్రెస్కు సంబంధం లేదన్నారు. ఇక కవితను చేర్చుకోవాల్సిన అవసరం కాంగ్రెస్కు లేదని తేల్చి చెప్పారు.
ప్రజలు అడుగుతా ఉన్నారు మిమ్మల్ని, మొన్న జరిగిన యుద్ధంలో భారతదేశం సాధించిందేమిటి, కోల్పోయిందేమిటి? ఇవి చెప్పాల్సిన బాధ్యత మీది కాదా? పాకిస్తాన్తో యుద్ధం చేయడమే కాకుండా ఒక కొత్త దేశం బంగ్లాదేశ్ సృష్టించిన ఘనత ఈ ప్రపంచ చరిత్రలో ఇందిరాగాంధీ గారు. వాజ్పేయి గారు వారిని స్తుతిస్తూ అపర కాళీమాత ఇందిరాగాంధీ కాబట్టే మన దేశం ఈ విధంగా ఉందని చెప్పిన మాట వాస్తవం కాదా? ఇందిరాగాంధీ యుద్ధం చేసిన తీరేమిటి, మీరు చేసిన తీరేమిటి? ఇలా దేశ ప్రజలు ఇందిరాగాంధీ మోడీని పక్క పక్క పెట్టి చూసి మోడీ నిర్వాకంగా అర్థమయ్యి అసలు సిసలైన ప్రధానమంత్రి, అసలు సిసలైన ఉక్కు మనిషి ఇందిరాగాంధీ అని వల్ల కొనియాడుతున్నటువంటి సందర్భం. దాంట్లో భాగంగానే మేము నిన్న కార్యక్రమం పెట్టాం, జైన్ సభలు పెడతా ఉన్నాం, వాస్తవాలు చెబుతా ఉన్నాం. ఆనాడు ఇందిరాగాంధీ హయాంలో జరిగిన యుద్ధానికి మొన్న జరిగిన యుద్ధానికి తీరుతెన్నులు తేడాలు చెబుతా ఉన్నాం. సర్జికల్ స్ట్రైక్స్ చేసి గొప్పగా చెప్పుకుంటారు. కొన్ని వందల సర్జికల్ స్ట్రైక్స్ ఇందిరాగాంధీ హయాంలో జరిగాయి, ఎక్కడ బయటకు చెప్పలే, స్ట్రాటజికల్ సీక్రెట్ అది. దాన్ని కూడా ఎన్కాజ్ చేసుకున్నటువంటి బీజేపీ నాయకులు ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడి యుద్ధంలో ఓడిపోయిన తీరు, యుద్ధంలో మనం వస్తున్నటువంటి చెడ్డ పేరును తొలగించే విధంగా డైవర్ట్ చేసే టాక్టిక్స్ వాడుతూ ఉన్నారు. ఇది ఆక్షేపణీయమైన మాట చెప్తా ఉన్నాను. ఇలా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే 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 అని వందల సార్లు చెప్పాం. ఇది వాస్తవం అని ఎలా బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ యొక్క విలీనం గురించి, వారికి లోపాయకారి ఒప్పందాల గురించి ఇవాళ కవిత గారు చెప్పనే చెప్తా ఉన్నారు. ఇలా బండి సంజయ్ గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక ఓబీసీ నాయకుడని కూడా చూడకుండా ఆనాడు తొలగించిన తీరు మనకు తెలియనిదా? కేసీఆర్ కిషన్ రెడ్డి కలయిక వల్లే ఆనాడు బండి సంజయ్ని తొలగించారనే మాట వాస్తవం కాదా? మీ మైత్రి ఏమిటో మీ శాసనసభ్యుడు గోషామహల్ శాసనసభ్యుడు రాజా సింగ్ గారు చెప్తా ఉన్నారు. ఇలా పెద్దగా మాట్లాడుతూ ఎవరి కారు అటెన్షన్ కోసం పాకులాడుతున్న కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి గారు, ఈటల రాజేందర్ గారు, రఘునందన్ రావు గారు, అరే మీరు మా గురించి కాదయ్యా, మీ రాజాసింగ్ చెప్పే మాటలు వారు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పండి మొదలుగా. మీలో ఎవరెవరికి పెద్ద ప్యాకేజీలు వచ్చాయి, ఎవరెవరు బీఆర్ఎస్తో కుమ్మక్కైనారు, ఇవన్నీ కూడా రాజాసింగ్ మాటలతో తేట తెల్లడం అవుతా ఉన్నది. ఒకవైపు కవిత మీ మీద సర్జికల్ స్ట్రైకులు చేస్తా ఉంది, మీరు వాటికి జవాబు చెప్పకుండా, రాజాసింగ్ లేవరెత్తిన అంశాలకి జవాబు చెప్పకుండా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా దేశ ప్రజలు అడుగు.
ఆపరేషన్ సింధూర్పై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను కర్ణాటక, తమిళనాడు బీజేపీ సహా ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి ఖండించారు. రాజకీయ ప్రయోజనాల కోసమే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు దేశ భద్రత విషయంలో వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దేశ సమగ్రత, శాంతి కోసం జరిగిన operation sindoor మీద విమర్శలు చేస్తున్నారని ప్రశ్నించారు. ఆల్ పార్టీ ఎంపీలు విదేశాలకు వెళ్లి operation sindoor విజయాన్ని, పాక్ దురాగతాలను ఎండగడుతున్న సమయంలో కాంగ్రెస్ ఇలాంటి కామెంట్స్ చేయడం దారుణమన్నారు. దిగజారిన వ్యాఖ్యలతో కాంగ్రెస్ తన పరువు తీసుకుంటుందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తక్షణమే కాంగ్రెస్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి గారు నిన్న జై హింద్ సభ పేరుతో తిరంగా జెండాలు పట్టుకొని చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ సభలో ముఖ్యంగా భారత ప్రధానమంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సమయంలో ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాహసోపేతంగా మన సైనిక దళాలు చూపించిన చొరవ, పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదుల్ని మట్టుబెట్టించినటువంటి పరిస్థితులు, పహల్గాం దాడి తర్వాత operation sindoor పేరుతో ఏదైతే కార్యక్రమాలు జరిగాయో, ఇలా దేశం కాదు యావత్ ప్రపంచం కూడా మన సైనికుల్ని, మన సైనిక శక్తిని, మన యొక్క సాంకేతిక నిపుణుల్ని, శాస్త్రజ్ఞుల్ని కొనియాడుతున్నటువంటి సందర్భం. ఇందులో కూడా మరి కోడిగుడ్డు మీద ఈగలు లెక్కేసినట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు కానీ, వారు కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారు ఇతరులు చేసే మరి అనేక రకాల కేవలం ఈర్ష్యతో నరేంద్ర మోడీ గారి పైన, ఈ యొక్క operation sindoor పైన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అవి సందర్భంగా లేవు. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత ప్రజలు సహించరు. ఈ సమయంలో అందరం ఒకటే, ఒకే వాయిస్గా వినిపించాల్సిన సమయం. రకరకాల రాజకీయ వ్యాఖ్యలు చేయటాన్ని కేవలం వాళ్ళ రాజకీయ దిగజారుడుతనాన్ని తెలియజేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనేక రకాలుగా వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో ఏదో బలంగా మోడీ గారిను, కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో వ్యాఖ్యలు చేసి తిడితే ఆయన ఏదో మెప్పు పొందొచ్చు కాంగ్రెస్ అధిష్టానం అనే ఉద్దేశం కనపడుతుంది. దాంట్లో ఇది మంచి పద్ధతి కాదు. దేశ సమగ్రత, సమైక్యతకి అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు చేయాల్సినటువంటి పరిస్థితి, జాతీయ జెండా కింద రావాల్సిన పరిస్థితి.
బల్దియా మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ టెండర్లపై విమర్శలు వెల్లువెత్తాయి. ఒక కంపెనీకి లబ్ధి జరిగేలా కొత్త రూలు మార్చారని ఆరోపణలు వస్తున్నాయి. వేరే కంపెనీలు టెండర్లో పాల్గొనకుండా అధికారులు స్కెచ్ వేశారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో 5 నెలలే వాహనాలకు అద్దె చెల్లింపులు జరిగాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 150 వెహికల్స్ కోసం 11 కోట్ల 25 లక్షలతో టెండర్ వేసినట్లు తెలుస్తుంది. ఇసుజు వెహికల్స్ స్పెసిఫికేషన్స్ ఉన్నవారినే అర్హులుగా జీహెచ్ఎంసీ షరతు పెట్టిందని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో అక్రమ కట్టడాలపై కొరడా జులిపించారు. 947 సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. పోలీసుల బందోబస్తు మధ్య కట్టడాలను అధికారులు కూల్చివేశారు. ఈ రోజే గృహప్రవేశమైన ఇంటిని సైతం కూల్చివేశారు. సర్వే నెంబరు 947 ప్రభుత్వ భూమిలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు చేపడితే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని అధికారులు స్పష్టం చేశారు. పాలేగాల రాజ్యంగా ప్రఖ్యాతిగాంచిన కడప జిల్లాలో 3 రోజుల పసుపు పండుగ నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ముగిసింది. ఒకనాటి పూర్వ వైభవానికి ప్రతీకగా మారింది. కడప వేదికగా మహానాడు జరుగుతుందన్న అంశం బయటకు పొక్కగానే మిలియన్ డాలర్ల అనుమానాలు పలువురి మదిలో మెదిలాయి. అన్నింటినీ పటాపంచలు చేస్తూ కడపలో మహానాడు చరిత్రలో ఎప్పుడు జరగనంత ఉత్సాహంతో, ఉద్వేగంతో విజయవంతమైంది. మహానాడు కార్యక్రమంలో తొలి 2 రోజులు పార్టీ ప్రతినిధులతో కలకలలాడితే మూడో రోజు తెలుగు దండు యుద్ధ సైనికులై కడపను ముంచెత్తారు. అన్ని దారులు కడప వైపే సాగగా రహదారులన్నీ స్తంభించిపోయాయి. మహాప్రాంగణం మధ్యాహ్నం 12 గంటలకే నిండిపోయింది. ఆ తర్వాత రావాలనుకున్న వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. గంట గంటకు పోటెత్తుతున్న కార్యకర్తలతో రోడ్లు సైతం పసుపు సైనికులతో నిండిపోయాయి. సభ మొదలై ప్రముఖులంతా మాట్లాడి అభిమాన నేతలు నారా లోకేష్, నారా చంద్రబాబు ప్రసంగించే సమయానికైనా చేరుకుంటామని కార్యకర్తలు కాంక్షించినా ఫలితం లేకపోయింది. ఇక వేల మంది కార్యకర్తలు బహిరంగ సభ వద్దకు చేరుకోలేని పరిస్థితి. వాహనాల పైకి ఎక్కి నేతల ప్రసంగాలను వినే ప్రయత్నం చేశారు. ఇక పార్టీ ముఖ్య నేతలైన చంద్రబాబు, లోకేష్ ఇద్దరు కార్యకర్తల మనోధైర్యాన్ని ఇచ్చే వాడి వేడి ప్రసంగాలను ఇచ్చారు. ఒకవైపు ఏడాది పాలనలో సాగిన అభివృద్ధి మంత్రాలను ఊటంకిస్తూనే గత ప్రభుత్వం రగిల్చిన మిగిల్చిన అనుభవాలను గుర్తు చేశారు. గడిచిన వైసీపీ పాలన కేసులు, జైళ్లు, దౌర్జన్యాలు, అక్రమాలు, భూ కబ్జాలు, లిక్కర్ మాఫియాలు ఇవి తప్పితే పాలన చేసింది ఎక్కడా అంటూ ప్రశ్నించారు. ఇక వెనుకబడిన సీమ కోసం రాయలసీమ మిషన్ పేరుతో అభివృద్ధి జరగబోతుందని స్పష్టం చేశారు. సీమకు గుండెకాయ లాంటి స్టీల్ ఫ్యాక్టరీ పనులు జూన్ 12 నుంచి ప్రారంభమవుతాయని ముఖ్యమంత్రి ప్రకటించడం విశేషం. ఇప్పటికే రాయలసీమ వ్యాప్తంగా పలు బ్రాండెడ్ కంపెనీలు వచ్చాయని, ఇంకా మరిన్ని ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పుకొచ్చారు. ఇక యువనేత లోకేష్ సైతం కడప గడ్డపై నుంచి సీమ అభివృద్ధి మంత్రాన్ని జపించారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం బలగమంటూ ఇద్దరు నేతలు పలుమార్లు ఊటంకించడం పసుపు సైనికుల్లో ధైర్యాన్ని నింపింది. ఏది ఏమైనప్పటికీ జగన్ ఇలాకా కడపలో మహానాడు ఏం జరుగుతుందిలే, అదొక ఫెయిలియర్ ప్రోగ్రామ్గా మిగిలిపోతుందన్న వాళ్ళ మాడును పగలగొట్టాడు పసుపు సైనికులు. జిల్లాలో ఎన్టీఆర్ గృహకల్ప ఇళ్లు నిరుపయోగంగా ఉన్నాయి. పిచ్చి మొక్కలు, విషసర్పాలకు నిలయంగా ఎన్టీఆర్ గృహ సముదాయాలు మారాయి. 2014, 2019 టీడీపీ పాలన చివరి రోజుల్లో హడావిడిగా నిర్మాణం చేపట్టిన ఎన్టీఆర్ ఇండ్లు ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్నాయి. గతంలో జగన్ కావాలనే పక్కన పెట్టారని విమర్శించిన టీడీపీ నాయకులు ఇప్పుడు కూటమి వచ్చి ఏడాది గడుస్తున్న గృహ నిర్మాణాలపై దృష్టి పెట్టకపోవడంతో విమర్శలు వస్తున్నాయి. ఏలూరులో శిథిలావస్థకు చేరుకున్న ఎన్టీఆర్ గృహ సముదాయాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళీధర్ అందిస్తారు.
2019 సంవత్సరంలో ప్రారంభమైన ఎన్టీఆర్ గృహకల్ప నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉంది. గత ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి ఈ గృహాలని కక్ష సాధింపుతోటి పూర్తి చేయలేదని చెప్పేసి విమర్శలు చేసిన కూటమి పెద్దలు, అంటే అప్పుడు కూడా తెలుగుదేశం బీజేపీ కలిసే ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ నిర్మాణాలను చేపట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపుతోటి ఈ గృహాలు నిర్మించలేదని చెప్పేసి విమర్శలు చేసిన తెలుగుదేశం పార్టీ నేతలు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తుంది, అయినా ఇప్పుడు కూడా అదే పరిస్థితి. మనం చూస్తున్నాం ఏలూరు పోణంగి రోడ్లో నిర్మించిన ఈ ఎన్టీఆర్ ఆరోగ్య గృహకల్ప పథకాలు ఏ రకంగా ఉన్నాయో మీరు చూస్తూ ఉండండి. అప్పుడు ఏ రకమైతే నిర్మాణాలు ఏ స్టేజ్ లో ఉన్నాయో ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కనీసం వచ్చే సంవత్సర కాలం అవుతున్నా దీన్ని పట్టించుకున్న పాపానైతే ప్రస్తుత ప్రజాప్రతినిధులు కానీ ఇక పాలకవర్గం కానీ ఎటువంటి ఎవరూ చూడని పరిస్థితి. మొత్తం నిర్మాణం మొత్తం పిచ్చి మొక్కలతోటి, చెత్తతోటి, చెదారాలతోటి పూర్తి స్థాయిలో నిండిపోయి ఉంది. సుమారు ఇక్కడ ఈ గృహాలు 2300 మంది లబ్ధిదారులకు అందించే విధంగా ఈ గృహ నిర్మాణాలు చేపట్టినట్టు గృహ నిర్మాణ శాఖ చెప్తుంది, ప్రభుత్వం కూడా చెప్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ 2300 మంది గృహాలు లబ్ధిదారులకు అందించే విధంగా నిర్మాణాలు చేపడితే అప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసిన తెలుగుదేశం పార్టీ నేతలు సుమారు 6000 మందికి పైగా ఈ గృహాల లబ్ధిదారులకి అందజేసినట్లు, వారి దగ్గర నుంచి డబ్బు కూడా వసూలు చేసినట్లు కూడా ఒక విమర్శలు అయితే వచ్చినాయి. అయితే గతంలో అయితే ఇదే విషయాన్ని అప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆళ్ళ నాని కూడా అదే విషయం ధృవీకరించారు. 6,000 మందికి గృహాలు ఇచ్చినట్టు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి రసీదులు తీసుకున్నారు. 2,003 మందికి ఏ రకంగా మేము పంపిణీ చేయగలుగుతామని చెప్పేసి ఆ రోజున ఆయన వాళ్ళ విమర్శలకి సమాధానం చెప్పినట్టుంది. అయితే ప్రస్తుతం ఎవరైతే గతంలో అయితే ఏ ఎమ్మెల్యేలు అయితే పాలక మండలి సభ్యులు విమర్శలు చేశారు, ఇప్పుడు అదే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ప్రతిసారి వచ్చినప్పుడల్లాను ఒక డెడ్ లైన్ విధించేవారు. ఇక్కడ ఎన్టీఆర్ గృహకల్ప నిర్మాణానికి సంబంధించిన లబ్ధిదారులకు ఎందుకు మీరు గృహాలు ఇవ్వట్లేదు, మేము అధికారంలోకి వస్తే వెంటనే పూర్తి చేస్తాం, దీన్ని ఈ రకంగా ఉంచమని చెప్పేసి ఆ రోజున ఇక్కడ ధర్నాలు చేశారు, రాస్తారోకలు చేశారు, పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి చేశారు. ప్రతి 3 నెలలకు ఒకసారి డెడ్ లైన్ ఏర్పాటు చేసి ఈ గృహాలను ఇలా ఎందుకు నిరుపయోగం చేశారు, ప్రభుత్వ ధనాన్ని ఇంత నిర్లక్ష్యంగా చేయడం ఏంటని చెప్పేసి వాళ్ళు మాటలు చేశారు. అయితే ఇప్పుడు ఏదైతే విమర్శలు చేసినా అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నవారు ఇప్పుడు ఆయనే ప్రజెంట్ ప్రస్తుతం ఏలూరు శాసనసభ్యులుగా పనిచేస్తున్నారు. మరి సంవత్సర కాలం గడుస్తోంది. ఈ నిర్మాణాల పరిస్థితి ఏ రకంగా ఉన్నాయి ఏంటని చెప్పి ఆయన ఎందుకు పట్టించుకోవట్లేదు చెప్పి కూడా ఇక్కడ స్థానికులు అంటే విపక్షానికి చెందిన ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట అన్న విధంగా ఉంది పరిస్థితి. అయితే దీని మీద ప్రత్యేకంగా అంటే ఎంతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసిన ఈ నిర్మాణాలు ఈ రకంగా నిరుపయోగంగా ఉండడం ప్రభుత్వ ధనం పూర్తి స్థాయిలో నష్టపరిచే విధంగానే ఉంది. అయినా ఇప్పటికైనా పాలక సభ్యులు అంటే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు ఈ సమస్యను పరిష్కరించి లబ్ధిదారులు గృహాలు అందించాలని చెప్పేసి ఇక్కడ స్థానిక నేతలు కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రవితో మురళీధర్, Raj news, ఏలూరు జిల్లా.
నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని పెన్పల్లి రహదారి నిర్మాణం పనులను బీఆర్ఎస్ సమన్వయ సమితి సభ్యురాలు పడకంటి రమాదేవి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. నిధులు మంజూరై 9 నెలలు గడుస్తున్నప్పటికీ పనులు ప్రారంభం కాకపోవడంతో గ్రామస్తులు పడుతున్న ఇబ్బందులను ఆమె తెలుసుకున్నారు. ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఇప్పుడు గాలి కొదిలేశారని ఆమె మండిపడ్డారు. వారం రోజుల్లో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకపోతే గ్రామస్తులతో కలిసి నిరసన చేపడుతున్నామన్నారు ఆమె. అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి మొలకెత్తిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
పెయిన్పల్లి గ్రామంలోని ఈ వడ్ల కల్లాల దగ్గరికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఈ పంటను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అకాల వర్షాల వల్ల ఇవాళ ధాన్యము తడిచి ఇవాళ మొలకలెత్తిన పరిస్థితి ఏర్పడ్డది. సకాలంలో గనక కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ధాన్యాన్ని గనక కొని ఉంటే ఇవాళ ఈ దుస్థితి అనేది ఏర్పడేది కాదు. ఇవాళ వడ్లు తీసుకొచ్చి దాదాపు నెల రోజుల పైన అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ వచ్చి కొనుగోలు చేసిన పాపాన పోవడం వల్లనే ఇవాళ రైతులు ఇంత నష్టపోయారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే పండిన పంట ఇవాళ మనం తీసుకొచ్చి ఇక్కడ పోసామో, ఏదైతే తడిచిందో ఆ తడిచిన ధాన్యాన్ని ఎలాంటి డబ్బులు కట్ చేయకుండా, అదే విధంగా ఒక కింటాకు దాదాపు 5 నుండి 7 వేల 7 కిలోల వరకు ఇవాళ కట్ చేస్తున్నారు కాబట్టి అది కూడా కట్ చేయకుండా మొత్తం ధాన్యాన్ని ప్రభుత్వమే కొనాలి, ఎలాంటి కటింగ్స్ పెట్టకూడదని చెప్పి ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ బెంస మండలము పేన్పల్లి గ్రామంలో.
వరంగల్ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో వైద్యులు నిర్లక్ష్యం వహించారు. గర్భిణీ ప్రాణాలతో వైద్యులు చెలగాటమాడుతున్నారు. 5 రోజుల క్రితం గర్భిణీ హాస్పిటల్లో చేరింది. కనీసం భర్తకు సైతం ఆసుపత్రి సిబ్బంది చూపెట్టడం లేదని బంధువులు మండిపడుతున్నారు. నిండు ప్రాణాన్ని వైద్యులు గాలికి వదిలేశారు. గర్భిణీ పరిస్థితి విషమంగా ఉందని ఎంజీఎంకు తరలించాలని వైద్యులు సూచించారు. సిబ్బంది తీరుపై ఆసుపత్రిలో గర్భిణీ బంధువులు ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యం వహించిన డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
నాజియా బాను సండే రోజు నైట్ 10:30కి పీకేఎం హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినాం డెలివరీ పేషెంట్కు. 1 అవర్లో డెలివరీ అయింది, కొడుకు పుట్టిండు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సీరియస్ క్రిటికల్ తీసుకుంటాను. ఇప్పుడేమో ఎమర్జెన్సీ ఎంజిఎం తీసుకెళ్ళాలంటాను, కేస్ షీట్ పోయింది అంటుంది నిన్నటి నుంచి. ఇప్పుడు ఎంజిఎం తీసుకోవాలంటాను, లేకుంటే డిశ్చార్జ్ చేస్తాం తీసుకోవాలని అంటుంది. ఏమో చెప్తలేరు, ఏం చెప్తలేరు. 5 డేస్ నుంచి నన్ను కూడా లోపలికి రానిస్తలేరు. ఉన్నా ఇక్కడనే ఉన్నా లోపలికి కూడా రానిస్తలేరు. ఇప్పుడేమో డిశ్చార్జ్ చేసేస్తాం, లేదంటే ఇంటికి మన ఎంజిఎం తీసుకెళ్ళండి. కేస్ షీట్ వెళ్ళిపోయింది, పోయింది కేస్ షీట్, కొత్త కేస్ షీట్ తయారు చేసిస్తామా, పాత కేస్ షీట్ లేదంటారు, పోయింది అంటారు పాత కేస్ షీట్. ఆపరేషన్ 11కు లోపలికి థియేటర్లో తీసుకపోతే మా బాబుని తొందరగా పంపించిండు, కానీ మిస్సెస్కి మాత్రం 4 గంటలు ఆపరేషన్ చేసిండు. బయట నుంచి కేఎంసీ నుంచి డాక్టర్లను పిలిపించిండు, ఎంజిఎం నుంచి డాక్టర్లను పిలిపించిండు, అంబులెన్స్ కావాలని చెప్పిండు, అన్ని సంతకాలు పెట్టుకున్నారు. తర్వాత ఓకే అన్నారు, బయటికి తీసుకొచ్చిండు, ఇదే చేస్తున్నారు. ఇప్పుడు 5 డేస్ నుంచి మా మిస్సెస్ని కలవనిస్తలేరు. పైపులు ఇట్లా వేసిండు, ఆక్సిజన్ పైపులు ఇట్లా వేసిండు. ఇప్పుడు సేమ్ మళ్ళీ సిచ్యువేషన్, ఇప్పుడు కేషీట్ పోయింది అంటారు, ఇప్పుడు ఎంజిఎం తీసుకెళ్ళండి, లేదంటే డిశ్చార్జ్ చేస్తాం మీ ఇష్టం అని మాట్లాడతాను. గర్భసంచి తీసేయాలని చెప్పిండు మధ్యలో, మళ్ళీ గర్భసంచి సక్సెస్ అయిపోయింది అన్నాడు. 4 hours operation, exact 4 hours తర్వాత బయటికి తీసుకొచ్చిల్లు ఆమె. పేషెంట్ పొజిషన్ ఏం లేదు, గ్లూకోజ్ బాటిల్ ఎక్కించినా కడుపు ఉబ్బుతుంది, దానికి ఏం ఆన్సర్ ఇస్తలేరు. ఫేస్ రీడింగ్ చేంజ్ అవుతుంది, మోషన్స్ అవుతుంది. మోషన్స్ కావడానికి టాబ్లెట్స్ ఇస్తాను బయట నుంచి. అన్ని బ్లడ్ ప్యాకెట్లు 3 తీసుకొచ్చినా, మన రక్త కణాలు కావాలంటే 2 ప్యాకెట్లు తీసుకొచ్చినా, ప్రతి ఒక్క టెస్ట్ బయట నుంచే ఆర్డర్ రాసిస్తాను, బయట నుంచే చేపిస్తాను. అది కూడా వీళ్ళ క్యాండిడేట్ వచ్చి తీసుకుపోయి చేపిస్తాను. మనం బయట టెస్ట్లకు పోయినా మేము చేపించి తీసుకొస్తామని వాళ్ళే అమౌంట్ తీసుకోపోతాను.
మల్కాజ్గిరి పిఎస్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరు లేని సమయంలో అశోక్ అనే యువకుడు 7 ఏళ్ల బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేశారు. హైదరాబాద్ చైతన్యపురిలో దారుణం జరిగింది. అపార్ట్మెంట్లో పార్కింగ్ కోసం వాగ్వాదం చోటు చేసుకుంది. వాగ్వాదంలో ఒకరు మృతి చెందారు. కొత్తపేట వైష్ణవి రుతిక అపార్ట్మెంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది.
2014 నుంచి 2023 వరకు విడుదలైన సినిమాలకు గద్దర్ అవార్డులను ప్రకటించారు. 2014 నుండి 2023 వరకు ఏడాదికి 3 చొప్పున ఉత్తమ చిత్రాలకు అవార్డులను ప్రకటించారు. గద్దర్ అవార్డులతో పాటు ఎన్టీఆర్, పైడి జయరాజ్, బిఎన్ రెడ్డి, నాగిరెడ్డి, చక్రపాణి, కాంతారావు, రఘుపతి వెంకయ్య అవార్డులు కూడా ప్రకటిస్తున్నట్లు మురళీమోహన్ తెలిపారు. 2014 ఉత్తమ మొదటి చిత్రంగా రన్ రాజా రన్, ఉత్తమ ద్వితీయ చిత్రంగా పాఠశాల, ఉత్తమ తృతీయ చిత్రంగా అల్లుడు సీను నిలిచాయి. 2015 ఉత్తమ చిత్రంగా రుద్రమాదేవి, ద్వితీయ చిత్రం కంచె, తృతీయ చిత్రం శ్రీమంతుడు అవార్డులను కైవసం చేసుకుని 2016 ఉత్తమ చిత్రంగా శతమానం భవతి, ద్వితీయ చిత్రం పెళ్లిచూపులు, తృతీయ చిత్రం జనతా గ్యారేజ్. 2017 ఉత్తమ చిత్రంగా బాహుబలి, ద్వితీయ చిత్రం ఫిదా, తృతీయ చిత్రం అవార్డు గాజీని వరించాయి. ఎన్టీఆర్ నేషనల్ ఫిలిం అవార్డు నందమూరి బాలకృష్ణకి, పైడి జయరాజ్ ఫిలిం అవార్డు మణిరత్నంకి, బిఎన్ రెడ్డి ఫిలిం అవార్డుకు సుకుమార్ ఎంపికయ్యారు. Nagireddy Chakrapani film award Atluri Purnachandrarao, Kantharao film award Vijay దేవరకొండకి, రఘుపతి వెంకయ్య film award Yandamuri Veerendranath ఎంపికయ్యారు. వీటిని జూన్ 14న ప్రదానం చేయనున్నట్టు తెలిపారు.
2014 సంవత్సరం అండి. Best film Run Raja Run, second best film Pathashala, third best film Alludu Srinu. అలాగే 2015 best film, first best film Rudramadevi, second best film Kanche, third best film Srimanthudu. 2016లో first best film Shatamanam Bhavati, second best film Pelli Choopulu, third best film Janatha Garage. అలాగే 2017లో first best film Baahubali Conclusion, second best film Fidaa, third best film Ghazi Ghazi. అలాగే 2018లో first best film Mahanati, second best film Rangasthalam, third best film Care of Kancharapalem. 2019లో first best film Maharshi, second best film Jersey, third best film Mallesham. అలాగే 2020లోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠపురంలో, second best film Colour Photo, third best film Middle Class Melodies. 2021లో first best film RRR, second best film Akhanda, third best film Uppena. 2022లో first best film Sitaramam, second best film Karthikeya 2, third best film Major. 2023 first best film Balagam, second best film Hanuman, third best film Bhagavanth Kesari. Special jury award Prajakavi Kaloji.
Next month June 14th రోజు 2024 అవార్డ్స్తో పాటు ఈ 10 ఇయర్స్ అవార్డ్స్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో టోటల్ ఈవెంట్ మొత్తం ఈ 11 సంవత్సరాలకు సంబంధించిన ఈవెంట్ జూన్ 14 ఐటెక్స్లో జరుగుతుంది. మీ అందరికీ ఇది ముందుగా is intimation. Okay.
Jurala ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువ ప్రాంతమైన కర్ణాటక, మహారాష్ట్రలో వర్షాలకు కారణంగా జూరాల ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. జూరాల ప్రాజెక్టుకు 18 ఏళ్ల తర్వాత మే నెలలోనే ప్రాజెక్టు 12 గేట్లు తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 97,000 కాగా అవుట్ఫ్లో 88,000 క్యూసెక్కుల నీటి అధికారులు విడుదల చేశారు. పూర్తి స్థాయి నీటి మట్టం 318 మీటర్లకు కాగా ప్రస్తుతం నీటి మట్టం 317 మీటర్లుగా ఉంది. ప్రాజెక్టులో నీటి నిల్వ 7.740 టీఎంసీలుగా ఉందని అధికారులు తెలిపారు. జూరాల ప్రాజెక్టులో ప్రస్తుతం 4 యూనిట్ల ద్వారా 156 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుందని అధికారులు తెలిపారు. కృష్ణానదిలో వరద ఉధృతి పెరిగే అవకాశం ఉండటంతో దిగువ ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. తిరుమల భద్రతా బలోపేతంపై AP DGP Harish Kumar Gupta, TTD EO J Shyamalarao సమక్షంలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. తిరుమలలోని అన్నమయ్య భవన్లో నిర్వహించిన ఈ సమావేశంలో Tirupati SP, TTD incharge CVSO Harshavardhan Raju భద్రతా అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో తిరుమలకు ఉన్న ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకుని మెరుగైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం అవసరమని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. వివిధ సెక్యూరిటీ ఏజెన్సీలకు స్థిరమైన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ రూపొందించాలన్నారు. అలిపిరి వద్ద బహుళస్థాయి వాహన తనిఖీ వ్యవస్థ, డిఫెన్స్ ఏజెన్సీలతో కలిసి సెన్సార్ ప్లే సిస్టమ్, ఆధునిక భద్రతా పరికరాలు, సైబర్ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడం వంటి అంశాలపై అధికారులతో చర్చించారు. భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధాన్ని ఆపేశానని, తాను చొరవ తీసుకోకపోయి ఉంటే రెండు దేశాల మధ్య ఖచ్చితంగా అణుయుద్ధం జరిగేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనను భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తిప్పికొట్టారు. మాట వినకపోతే టారిఫ్లు విధిస్తామని, వాణిజ్య సంబంధాలు తెంచేసుకుంటామని బెదిరించడంతో భారత్ పాక్లు దారికొచ్చాయని, బుద్ధిగా కాల్పుల విరమణకు అంగీకరించాయని ట్రంప్ చెప్పడాన్ని ఖండించారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత అనంతరం operation sindoor సమయంలో అమెరికాలో జరిగిన చర్చలో టారిఫ్ల అంశమే ప్రస్తావనకు రాలేదని గురువారం తేల్చి చెప్పారు. గత నెల 7 నుంచి 10 వరకు అమెరికాలో పలుమార్లు సంప్రదింపులు జరిగాయని అన్నారు. పాకిస్తాన్తో నెలకొన్న ఘర్షణలు, ఉద్రిక్తత పరిస్థితుల గురించి మాత్రమేనని మాట్లాడామని తెలిపారు. టారిఫ్లు, వాణిజ్య సంబంధాల అంశాన్ని అమెరికా లేవనెత్తలేదని స్పష్టం చేశారు.
Been deported. Deportation update. See, we have close cooperation between India and the United States on migration issues. On deportation of Indian nationals who are either who have an illegal status there, who've traveled there illegally, take them back once we receive details about them, the possible detainees, deportees, verify that nationality as we've told you before, and then only then we try to get them back. The update on the numbers is that since January of 2025, we have some 1,080 Indians who have come back or who have been deported from the United States. Of these, around 62% of them have come.
పాక్లోని ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశామన్నారు ప్రధాని మోదీ. ఉగ్రవాదంపై భారత్ పోరు కొనసాగుతూనే ఉంటుందన్నారు. ప్రపంచ దేశాలు operation sindoor పవర్ చూశాయన్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత బీహార్కు వచ్చి హెచ్చరించానని, ఇచ్చిన మాట ప్రకారం తీవ్రవాదులను నేలమట్టం చేస్తారని చెప్పారు. ఉగ్ర స్థావరాలు నేలమట్టం చేసి మళ్లీ బీహార్కు వచ్చినట్టు తెలిపారు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించేందుకు బీహార్ వెళ్లిన మోదీ ఆపరేషన్ కగారుతో మావోయిస్టుల చరిత్ర ముగిసిపోతుందన్నారు. చాలా జిల్లాలు మావోయిస్టుల ప్రభావం నుంచి బయటపడ్డాయన్నారు.
धरती पर आंख में आंख मिलाकर हमने कह दिया था, आतंक के आकाओं के ठिकानों को मिट्टी में मिला दिया जाएगा। बिहार की धरती पर मैंने कहा था, उन्हें कल्पना से भी बड़ी सजा होगी। आज जब मैं बिहार आया हूं तो अपने वचन पूरा करने के बाद आया हूं। पाकिस्तान में बैठकर हमारी बहनों का सिंदूर उजाड़ा था, हमारी सेना ने उनके ठिकानों को खंडहर में बदल दिया है।
థాయిలాండ్లోని ప్రఖ్యాత టైగర్ కింగ్డమ్ను సందర్శించిన భారతీయ పర్యాటకుడికి భయంకరమైన అనుభవం ఎదురైంది. పులితో సెల్ఫీ తీసుకునే ప్రయత్నంలో ఉండగా అది ఒక్కసారిగా దాడి చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. భారతీయ పర్యాటకుడు పుకెట్లోని టైగర్ కింగ్డమ్లో ఒక పులి పక్కన నడుస్తూ ఫోటో కోసం కింద కూర్చున్నాడు. ఆ సమయంలో ట్రైనర్ ఒకరు కర్ర సాయంతో పులిని కూర్చోబెట్టేందుకు ప్రయత్నిస్తున్నాడు. అయితే అనూహ్యంగా ఆ పులి పర్యాటకుడిపైకి దాడి చేసింది. పులి దాడి నుంచి సదరు పర్యాటకుడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు.